CRDA కార్యాలయాన్ని ఈ నెలాఖరులోగా ప్రారంభిస్తామని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. ప్రారంభోత్సవానికి సిద్ధమవుతోన్న CRDA కార్యాలయాన్ని ఆయన పరిశీలించారు. 3 లక్షల చదరపు అడుగులతో ఈ కార్యాలయం నిర్మాణం జరుగుతోందన్నారు. ప్రజలకు పాలన సులభం చేయడానికే ఈ భవనం నిర్మించామన్నారు.
Amaravati క్యాపిటల్ సిటీలో CRDA ఆఫీస్ని కట్టాలని 2014-19లోనే టెండర్లు వేసి స్ట్రక్చర్ పూర్తి చేశాం. అయితే గత ప్రభుత్వం రాజధాని మూడు ముక్కలు ఆటలాడుతూ దీన్ని నిర్విరామం చేసి దీన్ని పక్కన పడేశారు. మళ్ళా మా ప్రభుత్వం రాగానే దీన్ని మళ్ళా పూర్తి చేయాలనే ఉద్దేశంతో దీన్ని టేకప్ చేసి టెక్నికల్ కమిటీలు వేసి టెక్నికల్ కమిటీస్ ద్వారా వాటి యొక్క స్ట్రెంత్ అవన్నీ స్టడీ చేయించి అది అయిన తర్వాత యాక్చువల్గా ఇది ఫినిష్ చేయడానికి టెండర్లు పిలిచాం. ఈ వర్క్ దాదాపు పూర్తయింది. గత 2 నెలల నుంచి మీకు అందరికీ తెలిసిందే, కంటిన్యూస్ రెయిన్స్ వల్ల కొంత వర్క్ డిస్టర్బ్ జరిగింది. దాంటి వర్క్ ఎప్పుడూ అయిపోయి ఉండాల్సింది. ఏజెన్సీ ఈ నెలాఖరు లోపల, ఈ మంత్ ఎండింగ్ లోపల ఈ బిల్డింగ్ మొత్తం పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నారు. మున్సిపల్ శాఖకు సంబంధించి అన్ని డిపార్ట్మెంట్ ఇక్కడికి వచ్చేటట్టుగా డిజైన్ చేసాం. మినిస్టర్ కానీ, సెక్రటరీ కానీ, అదేవిధంగా CRDA కమిషనర్ కానీ, ఏడీసీ చైర్మన్ కానీ, ఈఎన్సీ కానీ, సారీ మున్సిపల్ డైరెక్టర్ కానీ, డైరెక్టర్ కమిషనర్ కానీ, సిడిఎంఏ కానీ, ఈ యొక్క ఏ అయితే వింగ్స్ ఉన్నాయో ఆ వింగ్స్ అన్నీ కూడా కంప్లీట్గా ఇక్కడికి వచ్చేది డిజైన్ చేసాం. అది చేయటం వల్ల ప్రజలకు పరిపాలన సులభం కావటం కోసంగా.